రే ఎవర్రా నల్లగుట్ట డ్యాన్సర్ చరిత్ర కొట్టింది? ఎవర్రా ఎవర్రా కొట్టింది? వాడు ఏం చేశారా మిమ్మల్ని? ఏం చేశారా మిమ్మల్ని? ఏం చేశారా మిమ్మల్ని? నల్లగుట్ట డ్యాన్సర్ చరిత్ర కొట్టింది ఎవర్రా? ఎవడు కొట్టిండు నా తమ్ముడు నల్లగుట్ట డ్యాన్సర్ చరిత్రనే? నవ్వుతున్నా అనుకుంటారా కొడుకులారా? ఎవర్రా కొట్టింది? ఏం చేశారా వాడు? వాడు ఏం చేశారా మిమ్మల్ని? ayyayyo vaddamma, పక్కల టీ కొట్టి పెట్టాను, తాగండి డబ్బులు లేకండి అన్నారా? ఎవరిని అవమానం చేశారా? ఎవని ఏ ఏ జెండర్ని అవమానపరిచారా వాడు? ఎవర్రా చేసింది వాడు? నల్లగుట్ట డాన్సర్ కొట్టాల్సిన అవసరం ఎవరికి వచ్చిందిరా నా కొడుకులారా మీరు? మీకు దమ్ముంటే నాకు ఫోన్ చేయరా నా కొడుకులారా. Nine two four six double five double one double four. నా పేరు Boggula Srinivas. ఏ ప్యాడేజ్ రావాలన్నా, ప్యాట్ని చౌరస్తకు రావాలన్నా, ఎక్కడ రావాలరా? డాన్సర్ చరిత్రని ఎవర్రా కొట్టింది? ఎవర్రా కొట్టింది? కొట్టింది ఎవర్రా నా కొడుకులారా? దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయండి రా నా కొడుకులారా. నల్లగుట్ట డాన్సర్ చరిత్ర కొట్టాల్సిన అవసరం ఎవనికి వచ్చింది? ఎవనికి వచ్చింది? ఏం చేశాడు వాడు? వానికి రక్తం కారేటట్టు కొడతాడా? వాడు ఏం చేశారా? ఎంటర్టైన్మెంట్ ఇచ్చారా? నవ్వునిచ్చారా? ఆనందం ఇచ్చారా? హాస్యాన్ని ఇచ్చారా? వాడు ఫేమస్ అయితే తట్టుకోలేక నా కొడుకులారా మీరు వాడిని కొడతారా? నా కొడుకులారా, దొంగ నా కొడుకులారా, ఏడుంటారా నా కొడుకులారా మీరు? ఏడుంటారా మీరు? ఏడుంటారా మీరు? నల్లా గుట్ట డాన్సర్ చరిత్ర కొడతారా మీరు? చూడండి రా ఎట్లున్నాయో చూడండి కొడుకులారా.